కొన్ని కొన్నిసార్లు ఉపాధ్యాయులు కూడా తప్పుదారి పడుతూ ఉంటారు. ఎలా అంటే అందరూ సీరియస్గా తీసుకోమాకండి, దీని గురించి చెప్తూ నేను మాట్లాడుతున్నాను. ఉపాధ్యాయుడు ఒక సబ్జెక్ట్ను బోధిస్తున్నాడు అంటే ముందు దాన్ని మనస్ఫూర్తిగా ప్రేమించాలి ఆ సబ్జెక్ట్ని. అప్పుడే పిల్లలకి ఆసక్తి కలిగేలా చెప్పాలి. ఇప్పుడు ఫిజిక్స్ ఉందనుకోండి, మనం ఆసక్తిగా చెప్పగలుగుతామా అంటే ఆ ఫీల్డ్లో ఎవరైతే రాణించారో వాళ్ళు అలా చెప్పగలుగుతారు క్లియర్గా. వాళ్ళ మన మైండ్కి తగ్గట్టుగా దాన్ని మౌల్డ్ చేసుకుంటారు, పిల్లలకి అలాగే చెప్తారు. అది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నార్మల్గా చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటే ఫిజిక్స్ అస్సలు అర్థం కాదు, భయపడిపోతూ ఉంటారు ఫిజిక్స్ అంటే. అలా ఉదాహరణ చెప్తున్నాను నేను. అలాగే అందుకని ఏమంటే ఉపాధ్యాయుడు ఒక సబ్జెక్ట్ను బోధిస్తున్నాడు అంటే ముందు దాన్ని మనస్ఫూర్తిగా ప్రేమించాలి. అప్పుడే పిల్లలకు ఆసక్తి కలిగేలా చెప్పగలుగుతారు. సులభమైన పద్ధతులు చెప్తూ ఉత్తీర్ణత మీద దృష్టి పెట్టేవారు వృత్తికి న్యాయం చేయలేరు. ఈ సులభమైన పద్ధతులు ఉంటాయి చూసారా, అరే ఇది తీసేసుకోరా, నీకు ఆన్సర్ ఎంత వస్తుంది, ఆన్సర్ని బట్టి నువ్వు పైకి వెళ్ళానంటే, అలా ఉండటం వలన అతనికి ఆ నైపుణ్యత అనేది రాదు. అలా చెప్పకుండా నీకు ఆసక్తి కలిగేలా వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పు చాలు. వాళ్ళ బాధ వాళ్ళు పడతారు, వాళ్ళే కరెక్ట్గా చేయగలుగుతారు, వాళ్ళే ఒకటికి రెండు మూడు ప్లాన్లు వేసుకుని అయినా చేస్తారు. ఎందుకంటే అలాంటి శక్తిని మీరు అందించారు అక్కడ మాస్టర్. అలాగా మాస్టర్లు అలాంటివి పాటిస్తే పిల్లల భవిష్యత్తు చాలా మధురంగా ఉంటుంది. Thank you.